ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి ఆదికాండము 32వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదని చెప్పెను. హల్లెలూయా. ఈ ఉదయకాలం మన పడకల యొద్ద నుంచి లేచి ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ఆయన సన్నిధితో ఈ దినచర్యను ఆరంభించి ఈ దినమునకు కావలసిన సమృద్ధికరమైన దీవెన సంరక్షణ ప్రభు ద్వారా పొందుకుందాం. చదువుకున్న వచన భాగంలో దేవుడు అంటూ ఉన్నాడు, నీవు మనుషులతోనూ దేవునితోనూ కూడా పోరాడి గెలిచావు, ఇక నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలే. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, యాకోబు యొక్క జీవితంలో భౌతికంగా ఈ లోకపరంగా ఎంతో సంపాదించాడు. అవును, తనకి కలిగిన ఆస్తి, పనివారు, పిల్లలు, భార్యలు సమస్తమును కూడా పంపించి వేసి ఒంటరిగా మిగిలాడు. ఎందుకు? తనకు ప్రాణభయం. తన అన్న ఏశావు 400 మంది మనుషులను తీసుకొని వస్తూ ఉన్నాడు. తెలిసింది తనను చంపడానికి, తనను హతమార్చడానికి. ఎందుకంటే మరి యాకోబు తన అన్నను మోసగించాడు. ఎన్నో విధాలుగా మరి మోసగించిన ఆ సమయంలో కక్షను, క్రోధమును, ద్వేషమును తన సహోదరుడి పట్ల మరి ఎంతగానో ఏ సమయంలో కనిపిస్తే ఆ సమయంలో చంపివేయాలి, హతమార్చాలి అన్న ఆ యొక్క అనుభవంలో ప్రియ దేవుని బిడలారా, మరి యాకోబుకి ఆ విషయం తెలిసింది. నీ అన్న 400 మంది ప్రజలను తీసుకొని వస్తా ఉన్నాడు, ఆ సైన్యాన్ని తీసుకొని వస్తా ఉన్నాడు. భయపడిపోయాడు, ఒంటరిగా మిగిలాడు, అందరినీ వదిలేశాడు. ఎవరు కూడా తన ప్రాణాన్ని కాపాడలేదు. తన బిడ్డలు, తన భార్యలు, తన పనివారు, తన ఆస్తి, తన పశువులు, ఏది ధనము అక్కరికి రాలేదు. ఆపద్ దినమున ఏ ధనము కూడా నీకు అక్కరకు రాదు, నిన్ను సంరక్షించదు. ప్రభు అయిన యేసు క్రీస్తు సన్నిధిలోనే నీకు భద్రత, నీకు క్షేమం. అర్థమైపోయింది యాకోబుకి, నన్ను దేవుడే కాపాడాలి, ఆయనే నన్ను ఆశీర్వదించాలి. ఈ భౌతికంగా నేను ఎంత సంపాదించినా నా ప్రాణాన్ని నేను కాపాడుకోలేను. అవును కదా, దేవుని ఎదుట పోరాడాడు. తెల్లవారు వరకు ఒక నరుడు దేవునితో పోరాడి గెలిచిన వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన పేరును, తన జీవితాన్ని మార్చివేశాడు.
ఈ ఉదయకాలం నీవు కూడా ఒంటరి పోరాటములో, ప్రాణ భయముతో ఈ లోకములో అంతయు కూడా సంపాదించి, ఈ లోక జ్ఞానము, నీ సొంత తెలివి, నీ సొంత జ్ఞానముతో, నీ సొంత బలముతో ఎంత సమకూర్చుకున్నా, ఎంత సంపాదించినా ఆరోగ్యాన్ని కొనలేవు, నీ ప్రాణాన్ని కాపాడుకోలేవు. అవును ప్రియ దేవుని బిడలారా, నిన్ను నీవు ఈ ఉదయకాలం బయటకు వెళితే క్షేమముగా గృహానికి వస్తావా అన్న నిశ్చయత దేవుని సన్నిధి కలిగిన వారికి మాత్రమే ఉంటుంది. అందుకే దేవుని సన్నిధిలో పెనుగులాడినాడు, పోరాడినాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను వదులుతాను, నీవు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను వదలను, నిన్ను పోనివ్వను. అటువంటి విధముగా యాకోబు జీవితాన్ని ప్రభు మార్చివేశాడు, అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చివేశాడు. తన పేరును, తన జీవితాన్ని మార్చివేసిన దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చాలని, నిన్ను కూడా దీవించాలని, ఏ ప్రాణభయం, ఏ రోగభయం, ఏ మరణ భయం నీలో ఆవరించి ఉంది, ఏ అప్పుల వారి భయం, ఏ మానసిక రోగం, ఏ ఒత్తిడి నిన్ను ఆవరించి ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి నుంచి ఆయన నిన్ను విడిపించి, నిన్ను బాగు చేసి, నిన్ను రక్షించి, నిన్ను కూడా దీవించాలని ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎంత ప్రయాసపడినా అదంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అని ప్రసంగి భక్తుడు చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో నిత్యము దేవుని సన్నిధిని వెదికే విధముగా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని సంరక్షించుకో దేవుని సన్నిధిలో. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. నీ శక్తి కలిగిన మాటల చేత మమ్ములను ధైర్యపరిచి, ఆదరించి, ఆశీర్వదించిన దేవా స్తోత్రాలు. అవునయ్యా, ఆనాడు యాకోబు తన అన్న తన ప్రాణము తీయడానికి మరి వస్తూ ఉండగా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించినాడు. మరణ భయము తనలో ఆవరించి ఉన్నది. ఒంటరిగా నీ సన్నిధిలో తెల్లవారు వరకు ప్రార్థించినాడు. నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను పోనిస్తాను. యాకోబు జీవితాన్ని, యాకోబు పేరుని, సమస్తాన్ని మార్చి ఆశీర్వాదకరముగా మార్చిన దేవుడవు. అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. శాపగ్రస్తమైన జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చే దేవుడవు. చీకటిలో ఉన్న మా జీవితాలను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించిన దేవుడవు. ఈ సమయంలో నీ మాటలు విన్న నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ దుఃఖములో ఉన్నారో, ఏ ఒత్తిడిలో ఉన్నారో, ఏ ప్రాణభయం చేత ఉన్నారో వారికి నీ సన్నిధి కావాలి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచు నాయన, సహాయం చేయండి. జీవము కలిగిన తండ్రి, నీ బిడ్డలను నీ బాహువులకి అప్పగించుకుంటూ ఈ దినమంతటికి కావలసిన మెండైన కృపతో భద్రత, క్షేమము, విడుదల నీ బిడ్డలకి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.